కుక్కలాంటిదాని నువ్వు, నీ మనసు స్థిరమైంది కాదు, స్థిరమైన మనిషి కాదు నువ్వు, నువ్వు పనికి మాలిన దానివి అని తిట్టాడు ఆయన. ఆమె అన్నదో, నిజమేనయ్యా నువ్వు అన్నట్టు నేను కుక్కనే. ఇప్పుడు నేను ఒక మాట అంటా మిమ్మల్ని, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఎవరినైనా కావచ్చు, ఇక్కడ మీలో ఒకవేళ ఆ మాట అంటే ఏం చేస్తారు? ఏం కాదు, అయ్యగారికి మధ్య ఎక్కువైంది, కుక్కలను తిడుతున్నాడు, నక్కలను తిడుతున్నాడు, ఆయన కాస్త ఈ మధ్య ఎక్కువైపోయిందమ్మా, ఏందో లేని పోతుంటే నా పెళ్ళికి వచ్చినట్టుగా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆమెను ఏమన్నాడంటే, ఇదిగో కుక్క పిల్లలకి రొట్టె ముక్కలు వేయటం ఇష్టం కాదన్నప్పుడు, అవునయ్యా నేను చెప్పలేదు మీరు కుక్కనే, కుక్కనే అందండి, నేను కుక్కనేనయ్యా అని బతులాడుతుంటే అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్ప.